హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి పూజలు కదా, సో అందరూ బిజీగానే ఉంటారు. అందరూ వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నారండి? నేనైతే ఇదిగోండి ఇలా చేసుకున్నా. కలశానికి పూజ చేసుకొని వరలక్ష్మి అమ్మవారిని మంచిగా చీర కట్టి అలా మా ఇంట్లో కూర్చోబెట్టేశానండి అమ్మవారిని అయితే. చూడండి డెకరేషన్ ఎలా చేసుకున్నా, ఈజీగా చేసుకున్నా అండి, సింపుల్గా చేసుకున్నా. ఒకదాన్నే చేసుకోవటం వల్ల సో ఈ మాత్రమే చేసా. అలానే 5 రకాల పిండి వంటలు, 5 రకాల పూలు, 5 రకాల పళ్ళు పెట్టి నేను వ్రతం అయితే చేసుకున్నానండి. అందులో ఫస్ట్ చేసింది ఏంటంటే బూరెలు. శనగపప్పు బూరెలు మీ అందరికీ తెలిసినయే కదండి. ఇగోండి ఇలా చేసుకోవాలి. ముందు కొంచెం శనగపప్పును ఉడకబెట్టేసి బెల్లం వేసి పాకం వచ్చినంత వరకు కలుపుకొని పక్కకు తీసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఉండల్లా చేసుకొని మనం దోశలు రుబ్బు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకొని మనం ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ శనగపప్పు ఉండల్ని ఆ పిండిలో వేసి ఇలా బూరెల్లా వేసేసుకోవాలండి. ఎప్పుడైనా లక్ష్మీ అమ్మవారికి శనగపప్పు బూరెలే పెట్టాలండి. ఇంకా దీని తర్వాత అయితే వడలు అన్నీ కొంచెం కొంచెమే చేసాలి. ఇంకా వడలు ఎలా చేసుకోవాలనేది మీకు తెలుసు కదా. మినప్పప్పును నానబెట్టుకొని కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. నేనైతే చిట్టి వడలు వేసాను. కొంచెం రుబ్బు చేతిలో తీసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని వేసేసుకోవటమే అండి. చాలా ఈజీ చిట్టి వడలు అయితే. ఇంకా తర్వాత బెల్లం పాయసం. బెల్లం పాయసం అందరికీ తెలిసిందే కదండి. తర్వాత గొండి పులగం, పెసరపప్పు అన్నం పులగం. ఇగోండి ఒకసారి చూడండి వడలు. ఇంకా లాస్ట్ పులిహోర అండి. ఇంకా 5 రకాలు అయిపోయినాయి. ఇంకా పళ్ళు 5 రకాలు, పూలు కూడా 5 రకాలండి. ఇంక ఇలా ప్రిపేర్ చేసేసుకున్న ఆ పూజకి. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా అసలు వాయిస్ రావట్లేదండి కోల్డ్ వల్ల. బట్ ఏదో చెప్తున్నా. ఇదిగోండి పులిహోర పోపు ఇలా వేసుకున్నాక చింతపండు మగ్గుని బాగా మరిగించి దగ్గరగా అయిన తర్వాత రైస్లో కలిపేసుకోవటమే అండి. ఇలా చేసుకుంటే పోపులు కూడా బాగుంటాయి కరకరలాడుతూ. నా వరలక్ష్మి వ్రతం అయితే ఇదిగోండి ఈ 5 రకాల పిండి వంటలతో అయితే అయ్యింది. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి.